హాయ్ ఫ్రెండ్స్, Suneetha kitchen and గార్డెన్కి స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఈరోజైతే నేను మీకు ఎంతో టేస్టీగా రుచిగా ఉండే సింపుల్గా ప్రిపేర్ చేసుకునే ఒక మంచి కర్రీని అయితే నేను మీకు చూపిస్తున్నానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందన్నమాట. ఆ రైస్లోకి చపాతీలోకి అయితే చాలా బాగుంటుందండి. అదే ఫ్రెండ్స్, ఈ కర్రీ ఏంటంటే గురుగూర టమాటా కర్రీ అండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ప్రిపేర్ చేసుకోవటానికి ముందుగా మనం గురుగ్గురని తీసుకుని దాన్ని శుభ్రం చేసుకోవాలండి. గురుగ్గురలో మరి చిన్న చిన్న ఆ పురుగులు అవి ఉంటాయి కదండి, ఆకు పురుగులు అవి, అలాంటివన్నీ కూడా చక్కగా తేటగా శుభ్రంగా ప్రతి ఆకును మనం చూస్తూ క్లీన్ చేసుకోవాలన్నమాట ఫ్రెండ్స్. ఆకుకూరలు బాగా చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా చూడాలండి. ఆకు వెనకాల చిన్న చిన్న గుడ్లు కూడా ఉంటాయి. క్లీన్ చేసేటప్పుడు చాలా నీట్గా చేయాలన్నమాట. ఆకుకూరలు ఏవైనా సరే కూడా మనం చాలా జాగ్రత్తగా క్లీన్ చేసుకోవాలన్నమాట అండి. ఈ గురుగురని పప్పుల్లో వేసుకుంటారు, పచ్చడి చేసుకుంటారు. మటన్ గో మటన్ గురుగుర అయితే చాలా టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. ఎందుకంటే గురుగుర లైట్గా పులుపు కూడా ఉంటుందండి. ఇప్పుడు గురుగురని కడిగి శుభ్రంగా మనం ఒక పక్కన పెట్టేసుకొని పొయ్యి మీద మూకుడు పెట్టి అందులో ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కిన తర్వాత తరిగిన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, గురుగుర వేసి కర్రీకి సరిపడంత ఉప్పు, పసుపు వేసి బాగా కల్ కలుపుతూ ఉండాలండి.
ఇలా కడిగి
చెప్పాను కదా ఫ్రెండ్స్, గురుగురతో పచ్చడి చేసుకోవచ్చు, పప్పుల్లో వేసుకోవచ్చు. గురుగుర ఎండి రొయ్యలు, గురుగుర మెత్తళ్ళు, గురుగుర ఎండి చేప చాలా బాగుంటాయండి. టేస్ట్ అయితే చాలా సూపర్గా ఉంటాయి ఫ్రెండ్స్. నేను ఆల్రెడీ గురుగురతో చిన్న రొయ్యలు వండి పెట్టానండి కర్రీ నా ఛానల్లో, చూసారు కదా ఫ్రెండ్స్. ఈ ఆకంతా మన గుట్టిగానే మెల్ట్ అయిపోద్దండి. ఆకుకూర అనేసరికి ఎప్పుడైనా సరే త్వరగా మగ్గిపోతుంది కదా ఫ్రెండ్స్. మనం ఎప్పుడు తోటకూర, చుక్కకూర, తర్వాత గోంగూర, ఆకుకూరలు, పాలకూర తింటూ ఉంటాం కదా ఫ్రెండ్స్. గురుకూర కూడా మన హెల్త్కి చాలా మంచిదన్నమాట. చాలామంది తింటూ ఉంటారు ఫ్రెండ్స్. కొంతమంది అయితే ఎలా వండుకోవాలో తెలియక దాని జోలికి వెళ్ళరండి. కానీ మన హెల్త్కి చాలా మంచిది ఫ్రెండ్స్ గురుకూర. ఇది ఎక్కువ మరి పొలాలలో, చేలల్లో వస్తూ ఉంటుంది అనమాట. మొక్కల్లో ఆటోమేటిక్గా వచ్చేస్తుందండి. ఇప్పుడు కర్రీకి సరిపడంత కారం, టమాటా కూడా వేసి బాగా కలపాలి ఫ్రెండ్స్. పొలాలలో ఉంటుందండి గురుగుర, మనకి ఆకుకూరల దగ్గర కూడా లభ్యం అవుతుంది, దొరుకుతుందండి. ఇప్పుడైతే మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉంచాలి. స్టవ్ అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి, హైలో పెట్టకూడదు. అంతే ఫ్రెండ్స్, మూత తీసి చూద్దాం. కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఎంత టేస్టీగా రుచిగా ఉండే కూర అయితే మనకి రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చూసారు కదా, గురుగుర టమాటా కూర రెడీ అయిపోయిందండి. మీరు కూడా ప్రిపేర్ చేసుకుని తిని ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్. తప్పకుండా వీడియో నచ్చితే నాకు ఒక లైక్ ఇవ్వండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. Thank you for watching.